హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏంటక్క పెట్రోల్ చూపిస్తున్నావు మాకు అని చెప్పేసి మేము అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి బాగా వైరల్ అయిన వీడియో అనమాట ఇది. తెలిసిన వాళ్ళైతే కమెంట్ చేయండి తప్పకుండా. అసలు ఈ టిప్ ఎవరు కనిపెట్టారో కానీ అండి, ఫస్ట్ నిజంగా thanks అని చెప్పాలి. ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. ఇంకా ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ చూసి నెగ్లెక్ట్ చేస్తారు కదా, అబ్బా ఇది వర్క్ అవుతుందా లేదా అనేది. నిజంగా మేము ఫస్ట్ ఏంటంటే వార్తల్లో చూసామండి, TV9లో చూసినప్పుడు ఏంటంటే చెప్పారనమాట, ఒక కుక్కలు అనేవి మనకు 1 2 వెళ్ళి ఇంటి ముందు పాడు చేస్తూ ఉంటాయి కదా, ఇలా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఒకటి తీసుకొని బాటిల్లో వేసి వాటర్ పోసి దానికి మూత పెట్టి ఎక్కడైతే పాడు చేస్తుందో ఆ ప్లేస్లో కడితే అక్కడ కుక్కలు అనేవి పాడు చేయకుండా ఉంటాయి అని చెప్పారండి. సరే అని ట్రై చేద్దామని నేను మా అమ్మ, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా పాడు చేస్తున్నాయండి, అందుకని అసలు ట్రై చేద్దాం ముందు ఈ టిప్ అనేది అని చెప్పేసి ముందు రోజు ఒక 2 బాటిల్స్ తీసుకొని ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేసి వాటర్ పోసి కట్టామండి. నెక్స్ట్ డేకి అసలు పాడు చేయలేదన్నమాట. ప్రతిరోజు పాడు చేయాల్సింది ఆ ప్లేస్ని. ఆ రోజు మాత్రం ఇది కట్టిన తర్వాత అసలు నిజంగా పాడు చేయలేదండి. అందుకని చెప్పేసి ఇంకేం లే, తాయెత్తులు కడతారు కదా మనకు, అంతరాలు తాయెత్తులు కట్టినట్టు కడుతున్నాం అనమాట. ఇంటి చుట్టూ కట్టుకుంటున్నాము. నిజంగా వర్క్ అవుతుందండి. ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే నిజంగా రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ఈ చెట్టుకి పక్కన మాది బొంకు ఉందన్నమాట. అసలు ఆ బొంకు కాడ అయితే మరీ రోత చేస్తుంది. అసలు ఆ బొంకు కూడా ఓపెన్ చేయట్లేదండి మా అమ్మ అయితే. చీదర బుట్టి చూస్తున్నారు కదా, శుభ్రంగా కట్టి పడేసాము.